And families racing to get any food they could. Here's our chief international correspondent, James Longman, tonight.
Desperate scenes in Gaza tonight, starving men, women and children scrambling for food at an aid distribution center. A fight for survival at their first chance for basic necessities since Israel's total blockade started three months ago. The aid station overrun, thousands rushing in every direction. Warning shots fired to control the crowd. This child scraping flour off the ground. Mazen Yunis says he walked for miles and came home with only a can of peas to feed his family of ten. There was shooting and all hell broke loose. It's food dipped in blood. This is not working, he says. The centre is being run by the controversial Gaza Humanitarian Foundation, an operation backed by the U S and Israel, which employs private security companies with support from Israeli troops. The
ఎం శ్రీనివాస్ అనే మిత్రుడు రాసిన ఈ కవిత. ఓ దిక్కు దివాణము లేని జాతి కదా అని కాసింత దయతో ప్రకృతి సంపదల ఎడారి గుడారంలో కాసింత చోటిచ్చినందుకు నా భూమిలో నా ఉనికిని ప్రశ్నార్థకం చేసి ఓ నిర్వాసిత జాతిని చేసి నా చరిత్రనే శూన్యం చేసి నన్ను నిర్మూలించాలని చూస్తున్నాడు. ఆ ప్రాంతంలోని ఓ కల్లోలపు చిచ్చయ్యాడు, ఓ రాచపుండయ్యాడు, ఆయుధ వ్యాపారికి దన్నయ్యాడు, దమనకాండకి కీలు బొమ్మ చేయమన్నాడు. పెట్రో దాహంతో, ఆధిపత్య దాహంతో సంచరిస్తున్న గద్దకి మిత్రుడయ్యాడు. ఓ చారిత్రక నిర్వాసితుడు. నేడు చరిత్ర ఎరుగని దురన్యాయంతో, మానవుడెరుగని జాతి విధ్వంసంతో జాతి దురహంకారపు రాకాసి అయ్యాడు. అత్యున్నత ప్రజాస్వామిక వ్యవస్థల తీర్మానాలు, నీతి పాఠాలు వాడికి బేఖాతర్. చర్చల పరిష్కారానికి ఓ మోగవాడు. బాంబుల శబ్దం తప్ప జాతి వ్యతలు వినిపించని ఓ బధిరుడు. ఎనభై సంవత్సరాల నా క్షతగాత్రపు రోదన వేదన వీడి మందపాటి చర్మాన్ని స్పర్శించలేకపోయింది. సభ్య సమాజం, ప్రపంచ సమాజం నివ్వెరపోయి చూస్తూనే ఉంది. నాకు జీవించే మరే మార్గము లేకుండా చేసి ఓ మానవ బాంబుగా మార్చి ఓ ఉగ్రవాదిగా ముద్ర వేసి యుద్ధం ప్రకటించాడు. వలసల శ్వేతరాజు నక్క న్యాయం, వాడి కీలుబొమ్మ జాతి విధ్వంసక న్యాయం పూర్తిగా ధ్వంసించాల్సిందే. మనిషిగా బతకలేనప్పుడు మారణాయుధంగా జీవిస్తున్నాను. నా జాతి పతాకను నా మృత్యువు మీద ఎగరేస్తున్నాను.
పశ్చిమ ఆసియాలో, గల్ఫ్ దేశాల్లో ఒక యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ముందు ప్రపంచ పటంలో లేనటువంటి ఇజ్రాయెల్ అనే ఒక దేశాన్ని సృష్టి జరిగింది. ఆ ప్రపంచంలో లేని దేశం ఈ రోజున ఒక అరాచక శక్తిగా సామ్రాజ్యవాద శక్తుల యొక్క వెన్ను దన్నుతో తనకు ఆశ్రయం ఇచ్చినటువంటి దేశాన్ని సర్వనాశనం చేస్తుంది. ఏమాత్రం మానవత్వం లేక ప్రవర్తిస్తున్నటువంటి ఒక దేశాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పక్కనున్న దేశమే కావచ్చు, పొరుగు దేశమే కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి మానవ హననం, ఒక జాతిని సమూలంగా విధ్వంసం చేయడానికి, నిర్మూలించడానికి చేస్తున్నటువంటి ఒక చర్య, ఒక దేశం తన సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం చేస్తున్నటువంటి పోరాటం, ఒక దేశం తన స్వతంత్రాన్ని కాపాడుకోవడం చేసుకుంటున్నటువంటి పోరాటం, దోపిడీకి దోపిడీకి గురవుతున్నటువంటి ఒక దేశం ఆ దోపిడీని నిలువరించడానికి చేసే ప్రయత్నంలో జీవితాల్ని ధారపోస్తున్నటువంటి పరిస్థితి. వీటిని గురించి మనం మాట్లాడుకోవాలనుకుంది మానవ హృదయం ఉన్న వాళ్ళు మన స్పందనకి విలువే లేకుండా పోతుంది. శత్రువు బలమైనటువంటి శక్తి కలిగిన వాడే కావచ్చు, కానీ లక్ష్యం, ఆశయం, పోరాటం ఒక అంతిమ నిర్ణయానికి వచ్చిన తర్వాత మంది మార్బలం కంటే ఆశయం గొప్పదన్న సంగతి ఈ పోరాటాల్లో మనకు అర్థమవుతుంది. ఆపాల్సింది అమెరికానే. పాలస్తీనా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపాల్సింది అమెరికానే సంపాదకీయం యొక్క శీర్షిక పేరు. కావాలని పసిబిడ్డలను పస్తు పెట్టి చంపేస్తున్నాడు. తినడానికి తిండి లేక కొన్ని లక్షల మంది ఆకలి చావులకు దగ్గరవుతున్నా సరే ఆహార సరఫరాను బిగబట్టేస్తున్నాడు. సర్వస్వం కోల్పోయి శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్న నిస్సహాయులపై బాంబుల వర్షం కురిపిస్తున్నాడు. ఆసుపత్రులకు కరెంటు, నీళ్లు, మందులు బట్వాడా బలవంతంగా ఆపేస్తూ రోగులను మృత్యుముఖంలోకి నెట్టేస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే గాజాలో ఇజ్రాయెల్ సేనల హేయమైన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. తక్షణ సాయం అందకపోతే రాబోయే నలభై ఎనిమిది గంటల్లో గాజాలో పద్నాలుగు వేల మంది పసిబిడ్డలు మరణించే ముప్పుంది అంటూ ఐక్యరాజ్య సమితి తన తీవ్ర నిరసన తెలియజేస్తున్న, ఆందోళన ప్రకటిస్తున్న టెల్ అవీస్ గుండె కరగట్లేదు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని కాలరాసి భూతల వైమానిక దాడులతో చెలరేగిపోతున్న ఇజ్రాయెల్ గాజాను శిథిలాల శవాల కుప్పగా మారుస్తుంది. హాల్లో అడుగు పెట్టంగానే ఖాళీ కుర్చీలతో కబుర్లు చెప్పుకొని పోయాడు నెతన్యాహు. అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు వ్యతిరేకిస్తున్నాయో మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే ఎయిమ్స్ విశ్వవిద్యాలయంలో శృతి కుమారి అనేటువంటి ఒక భారతీయ విద్యార్థిని పాలస్తీనాకు అనుకూలంగా అక్కడ ఉపన్యాసంలో మాట్లాడింది. అలాగే మద్రాసులో ఐఐటిలో ధనంజయ బాలకృష్ణ అనే ఒక ఇరవై ఒక్క సంవత్సరాల విద్యార్థి, మేము తయారు చేసినటువంటి టెక్నాలజీ, సైన్స్ అంతా కూడా, I T technology, artificial intelligence, ఇవన్నీ కూడా మీరు ఒక యుద్ధోన్మాదికి అప్పచెప్తున్నారు అని చెప్పేసి నిరసన తెలియజేశాడు. ఇవన్నీ చూసినప్పుడు మనకి ఒక న్యాయ భావన అనేది ఒకటి ఉంటుంది. సెన్స్ ఆఫ్ జస్టిస్ అంటారు. ఈ సెన్స్ ఆఫ్ జస్టిస్ ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ఈ న్యాయ భావన కోసం మనం మాట్లాడాలి. ఎక్కడో ఐదు వేల కిలోమీటర్ల అవతలటువంటి ఈ మారణకాండ జరుగుతూ ఉంటే మనకేమి సంబంధం లేదు, మనది కాదు, మన దేశం కాదు, మన ప్రాంతం కాదు, మన జాతి కాదు, మన మతం కాదు అన్నటువంటి ఆలోచన కాదు. ఒక మానవత్వం మనిషిని ఆలోచించినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక దౌత్య నీతి కోసం, న్యాయం కోసం మాట్లాడాల్సినటువంటి పరిస్థితి మనకి ఉంటుంది. సామాన్యులే కదా అని చెప్పేసి మౌనంగా కూర్చుంటే ఈ సమాజం గుర్తించదు. నోమ్ చామ్స్కీ అనేటువంటి ఒక మేధావి, ఈయన అమెరికా దేశీయుడు, యూదు జాతీయుడు, ప్రపంచ మేధావి, ఆర్థిక సామాజికవేత్త. ఆయన చిన్న చెప్పినటువంటి చిన్న కవితతో నేను ముగిస్తాను. నా నీళ్లు నాకు దక్కనీయవు, నా ఆలివ్ చెట్లను అగ్గి పెడతావు, నా ఇంటిని ధ్వంసం చేస్తావు, నా ఉపాధిని కాలరాస్తావు, నా భూమిని కబ్జా చేస్తావు, నా తండ్రిని ఖైదీ చేస్తావు, నా తల్లిని హతమారుస్తావు, నా దేశంపై బాంబుల వర్షం కురిపిస్తావు, ఆకలితో నన్ను అలమటించేలా చేస్తావు, మమ్మల్ని అందరినీ అవమాన పాలు చేస్తావు, అయినా తిరిగి నన్నే నిందిస్తావు. అందుకే ప్రతిగా నీపై రాకెట్ పేల్చాను. Thank you.